Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీలో మరి ఎలక్షన్స్ టైంలో డీజీపీని బదిలీ చేయడం జరిగింది సార్. ఇది కాస్త చర్చనీయాంశంగా మారింది. అంటే ఎలక్షన్స్ టైంలో ఈ విధంగా ఎందుకు బదిలీ చేస్తారు?
యా, ఇదొక షాక్ అని చెప్పాలి జగన్కి. ఈసీ ఒక షాక్ ఇచ్చినట్టు చెప్పాలి. మొన్నటి వరకు ఏంటంటే అనేక ఫిర్యాదులు వెళ్ళినాయి వీళ్ళ మీద, డీజీపీ మీద, తర్వాత సిఎస్ మీద, జవహర్ రెడ్డి మీద. కానీ ఇప్పటి వరకు election commission పట్టించుకున్నట్టు కనబడింది. సడన్గా ఎన్నికలు ఇంకొక వారము ఉందనంగా సడన్గా ఇప్పుడు election commission రంగంలో దిగింది. ఒక పక్క అమిత్ షా తీవ్రమైన విమర్శలు చేశాడు, ఒక పక్క ఈరోజు మోడీ పర్యటన ఉంది, ఈరోజు మళ్ళీ ఎల్లుండి ఉంది. సో ఎన్నికల దగ్గర ఒక వేడి పెంచడానికి బీజేపీ పూనుకుంది. దీనికి కారణం ఏంటంటే బీజేపీ నేషనల్ లెవెల్లో వాళ్ళకి ఈసారి సొంతంగా మెజార్టీ రాదు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి, కాబట్టి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది, కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడుతుంది, బీజేపీ ప్రభుత్వం ఏర్పడదు. సో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాలంటే మిగతా రాజకీయ పక్షాల మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని ఒక టెన్షన్ వాళ్ళకి స్టార్ట్ అయిందని చెప్పచ్చు. ఈ క్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు కొంత వ్యూహాన్ని కొద్దిగా పక్కకు జరిపినట్టుగా అర్థం చేసుకోవచ్చు మనం.
ఓకే
సో జగన్ క్యాంటీగా రంగంలోకి దిగదామన్న చేంజ్ వచ్చినట్టుగా ఉంది. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా వాళ్ళు చాలా గట్టిగానే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే సౌత్లో వాళ్ళ టార్గెట్ కనీసం 70, ఇప్పుడైతే 20, 25 కంటే మించి వచ్చే పరిస్థితి లేదన్న ఒక టెన్షన్ ఉంది. సో నార్త్లో కూడా అనేక చోట్ల వాళ్ళకి ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. వాళ్ళు అనుకున్నట్టుగా ఎలక్షన్ ఓటింగ్ సరళి లేదని ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అంటే 300 మాకు సొంతంగానే 370 వస్తాయి, ఎన్డీఏకి 400 వస్తాయని మొన్నటి వరకు బీరాలు పలికారు. ఇప్పుడు 200 అన్నా వస్తాయి రావా అన్న టెన్షన్ అయితే మొదలైందని చెప్తున్నారు.
ఓకే
సో ఈ టెన్షన్ వల్ల ఏమవుతుందంటే ఇప్పుడున్న థర్డ్ అండ్ ఫోర్త్ పేజ్ ఎలక్షన్లు జరిగే దీంట్లో గట్టిగా ఇంకా ట్రై చేద్దామన్న దీనికి వచ్చినట్టు కనబడుతుంది. సో ఈ క్రమంలో డీజీపీని కూడా మార్చారని మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే మొన్నటి వరకు అడిగినప్పుడు ఏమి చేయకుండా ఇప్పుడు సడన్గా రంగంలోకి ఈసీ దిగింది. సో ఒకటి డీజీపీని మార్చారు. డీజీపీ Rajendranath Reddy, ఆయన మీద నిజానికి చాలా విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే 11 మంది సీనియర్లు ఉంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి ఈయన ఇన్ఛార్జి డీజీపీగా తీసుకొచ్చాడు జగన్. ఎందుకంటే అంతకుముందు ఆయన గౌతమ్ సవాంగ్ ఉండేవాడు. 2020 ఫిబ్రవరి 15న ఈయన్ని అపాయింట్ చేశారు. అప్పటి నుంచి రెగ్యులర్ డీజీపీని తీసుకురాకుండా ఈయన్నే కంటిన్యూ చేస్తున్నారు. అది ఖచ్చితంగా రూల్స్కి విరుద్ధం అనేది వీళ్ళ విమర్శ, తెలుగుదేశం వాళ్ళ విమర్శ. సో ఇప్పుడు సడన్గా నిన్న మార్చింది. ఈరోజు 11 గంటల లోపల ముగ్గురు పేర్లు ఇవ్వమని సూచించింది. అదేంటంటే 5 సంవత్సరాలుగా వాళ్ళ పనితీరు పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత విజిలెన్స్ కమిటీ క్లారిటీ క్లియరెన్స్ ఉండాలి, ఇట్లాంటి కొన్ని తీసుకునింది. సో ఇప్పుడు 3 పేర్లు ఇచ్చే అవకాశం ఉంది. ఇమీడియట్గా అయితే ద్వారకా తిరుమలరావు ఆర్టీసీ ఎండి, తనకి ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన 1990 బ్యాచ్, సో తను మోస్ట్ సీనియర్ అనమాట. సో తనకు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు అంజనా సిన్హా ఇంకొకరు ఉన్నారు, తర్వాత మాదిరెడ్డి ప్రతాప్, ఈ ముగ్గురు పేర్లు ఇచ్చే అవకాశం ఉంది ఈరోజు. ఒకవేళ ఈ ముగ్గురులో ఎవరన్నా ఇంట్రెస్ట్ లేదన్నా ఇంకొక కారణం చెప్పినా కూడా హరీష్ కుమార్ అని హోమ్ సెక్రటరీ ఉన్నారు, ఆయన్ని తీసుకునే అవకాశం ఉంది. సో మోస్ట్లీ ద్వారకా తిరుమలకి ఇచ్చే అవకాశం ఉంది. సో దీంతోపాటు నిన్న అనంతపురం అండ్ రాయచోటి డిఎస్పీలను కూడా మార్చారు, వాళ్ళిద్దరి మీద కూడా తీవ్రమైన కంప్లైంట్ ఇచ్చారు. సో ఇది ఒక రకంగా కూటమి విజయం, చంద్రబాబు విజయంగా చెప్పుకోవచ్చు, ఆయన వ్యూహానికి విజయంగా. సో ఓవరాల్గా కూటమి వైపు కొద్దిగా ఇటువంటి విషయాల్లో బలం పెరుగుతుంది. అంటే చంద్రబాబు ఏ ప్రయోజనం ప్రధానంగా ఆశించి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడో ఆ ప్రయోజనం నెరవేరేట్టుగా కనిపిస్తుంది. అదేంటంటే ప్రధానంగా పోల్ మేనేజ్మెంట్లో election commission తన వైపు ఉండేట్టుగా, యంత్రాంగం అంతా కూటమి వైపు ఉండేట్టుగా చంద్రబాబు ప్లాను. సో అది మెల్లమెల్లగా షిఫ్టింగ్ మనకు కనబడుతుంది. అందుకని నిన్న సిఐడికి చంద్రబాబు మీద, లోకేష్ మీద ఆదేశించిన మళ్ళీ కౌంటర్గా సజ్జల మీద కూడా, సజ్జల భార్గవరెడ్డి మీద కూడా కౌంటర్గా సిఐడికి ఆదేశించి బ్యాలెన్స్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. సో నాకు తెలిసి ఈరోజు 6 అంటే ఇంకా 5 రోజులు ప్రచారం ఉంది. ఆ తర్వాత ఇంకో 2 రోజులు ఎన్నికలు ఉన్నాయి, 13. సో ఈ లోపల ఇంకా కూడా సిఎస్ని కూడా మారుస్తారా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే సిఎస్ని కూడా మార్చొచ్చు. లాస్ట్ ఎన్నికల్లో కూడా ఇదే జరిగింది. లాస్ట్ ఎన్నికల్లో కూడా వెంకటేశ్వరరావుని మార్చారు కదా, ఏబి వెంకటేశ్వరరావుని. సో లాస్ట్ ఎన్నికల్లో కూడా జరిగింది, సిఎస్ని కూడా మార్చారు. అలాగా ఇప్పుడు కూడా డీజీపీని మార్చడం, సిఎస్ని మార్చడం అనేది జరగచ్చు. మేబీ ఇవన్నీ జగన్ ముందుగా కూడా ఊహించి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకసారి బీజేపీ పొత్తు పెట్టుకున్నాక ఏ రేంజ్కి వీళ్ళు వెళ్తారనేది జగన్ కూడా ప్లాన్ చేసుకుని దానికి అనుకూలంగా జగన్ కూడా చాలా గట్టిగానే వ్యూహాలు పన్నుతున్నట్టుగా తెలుస్తుంది. నిన్న కూడా ఆయన సభల్ని పక్కన పెట్టి నిన్న కూడా కోఆర్డినేటర్లతో వాళ్ళతో సమావేశం అయ్యి పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఎక్కడెక్కడ ఎవరిని పెట్టాలనే ప్లానింగ్ జగన్ కూడా చేసుకుంటున్నాడు. అందుకే గత కొంతకాలంగా చూసుకున్నప్పుడు మనం ఇటు టీడీపీలో ఇటు జనసేనలో ఉన్న కింది స్థాయి అంటే సర్పంచులు కావచ్చు, మండల స్థాయిలో ఉన్న నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా పార్టీలో పెద్ద ఎత్తున జగన్ చేర్చుకున్నాడు. దీనికి కారణం ఏంటంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ ముందు వాళ్ళని చేర్చుకోవాల్సిన అవసరం ఏంటని చాలామందికి డౌట్ వచ్చింది. నిజానికి వాళ్ళని చేర్చుకోవడం ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్లో వాళ్ళకి బలం ఉంది లోకల్గా కాబట్టి వాళ్ళు చేయగలరు. సో వాళ్ళకి ఏంటంటే క్యాడర్తో తర్వాత లోకల్గా అధికారులతో కానీ వాళ్ళతో అంతా వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ విలేజ్ స్థాయిలో, మండల స్థాయిలో స్ట్రాంగ్గా చేయగలరు. సో అందుకని దానివల్ల తెలుగుదేశానికి వాళ్ళు బలం మామూలుగా అయితే. సో ఆ బలాన్ని వీక్ చేయాలంటే తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి కింది స్థాయి లీడర్లను కూడా పార్టీలోకి చేర్చుకోవాలి అన్న ఒక వ్యూహాన్ని జగన్ బాగా అమలు చేశాడు. దానివల్ల దాదాపు 1000 మందికి పైన నాయకులు చేరినట్టుగా చెప్తున్నారు. సో అది జగన్ ఏంటంటే ముందు నుంచి కూడా పోల్ మేనేజ్మెంట్ మీద బాగా ఫోకస్ చేస్తున్నాడు. అంటే ఒక పక్క దాదాపు 70,000 మంది రిజైన్ చేసిన వీళ్ళు ఉన్నారు, వాలంటీర్స్ అయిన మంది. రెండో వైపు గృహసారథులని ప్రతి 50 ఇంటికి ఒక వైసీపీ కార్యకర్త ఉన్నారు. అది కాకుండా ఇప్పుడు ప్రతిపక్షాల నుంచి తీసుకున్న నాయకులు ఉన్నారు. సో ఇలాగా జగన్ ఏంటంటే చాలా సివియర్గా ఫోకస్ చేస్తున్నాడు. చంద్రబాబు ఏమో పైనుంచి నరుకొస్తున్నాడు. అంటే ఒక పక్క పెద్ద ఎత్తున డబ్బులు ఉన్న వాళ్ళకి ఎంపీలు ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇవ్వడం, దానివల్ల మనీ ఫ్లో అనేది జగన్తో పోలిస్తే తాను పెద్ద ఎత్తున ఇవ్వడం. రెండవది ఏంటంటే ఇటు శివాజీ, తర్వాత రవిప్రకాష్, షర్మిల ఇలాంటి వాళ్ళంతా రకరకాల శక్తుల్ని మోహరించడం. తర్వాత ఏమో పైనుంచి అంటే సెంట్రల్ election commission దగ్గర నుంచి నరుక్కుంటా రావడం. సో ఇది చంద్రబాబు కూడా ఒక రకమైన బహుముఖ వ్యూహం అంటారు, మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్ అనేది చంద్రబాబు కూడా తీసుకొస్తున్నాడు. సో ఇలాగా ఇద్దరూ హోరాహోరీగా తమ సర్వశక్తుల్ని మన కురుక్షేత్రంలో ఇటుపక్క పాండవులు ఇటుపక్క కౌరవులు ఎలాగైతే మోహరించేవాళ్ళు రకరకాల వ్యూహాలు పన్ని అలాగా కనిపిస్తుంది అన్నమాట ఇది ఆంధ్రప్రదేశ్. సో మరి ఈ కాంటెక్స్ట్లో ఎవరు కూడా ఇటు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇటు వైసీపీ వాళ్ళు కూడా మేము స్వీప్ చేస్తాం అని చెప్పే పరిస్థితి లేదు. సర్వేలు కూడా వీళ్ళదొక సర్వే వస్తూ ఉంటే పోటీగా వీళ్ళదొక సర్వే వస్తుంది. సో నిన్న రవిప్రకాష్ పోల్ పల్స్ అనే సర్వేలు వస్తాయి, మొన్న వస్తాయి. నిన్న ఆత్మసాక్షి ఇంకొక సర్వే వైసీపీ వాళ్ళది వచ్చింది. ఇలా వీళ్ళే గెలుస్తారని ఒక సర్వే చెప్తుంది, వీళ్ళే గెలుస్తారని ఇంకొక సర్వే చెప్తుంది. సో ఇలాగ పోటాపోటీ సర్వేలు, పోటాపోటీ వ్యూహాలు పన్నుతున్నారు. చంద్రబాబుకి జగన్ కూడా ఇదేంటంటే ఒక లైఫ్ అండ్ డెత్ ఇష్యూనే. చంద్రబాబు మళ్ళీ గెలిస్తే జగన్ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా, జగన్ గెలిస్తే మళ్ళీ చంద్రబాబు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇలాగ వీళ్ళిద్దరికి కూడా ఇది ఒక లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అనమాట. సో చంద్రబాబు గెలిస్తే జగన్ పార్టీని తొక్కేస్తాడన్న ఒక భయాందోళనలు ఉన్నాయి. ఎందుకంటే జగన్ని తొక్కేసి జగన్ని జైలుకి పంపించి వైసీపీలో ఉన్న ప్రధానమైన నాయకులంతా కూడా కాంగ్రెస్లోకి కూడా పంపించే అవకాశం ఉంది, షర్మిల ఉంది కాబట్టి. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు జగన్కి ఇది కీలకమైన విషయం. ఇటు జగన్ గెలిస్తే ఖచ్చితంగా చంద్రబాబుకి నెక్స్ట్ ఎలక్షన్లకి ఏ 79, 80 వస్తాయి. సో దాంతో చంద్రబాబు ఇప్పుడున్నంత యాక్టివ్గా అప్పుడు పనిచేయలేడు. సో ఒక పక్క పవన్ కళ్యాణ్ ఎలా బిహేవ్ చేస్తాడనేది తెలియదు. చంద్రబాబు లేకపోతే పవన్ కళ్యాణ్ లోకేష్ని క్యారీ చేస్తాడనే డౌటు. సో ఇలాంటి ఇష్యూస్ తెలుగుదేశానికి కూడా ఉన్నాయి. సో ఇద్దరికి కూడా ఖచ్చితంగా గెలిచి తీరాలి, లేదంటే do or die లాగా సమాప్తం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి.
Okay
అందుకని ఈ స్థాయిలో మోహరిస్తున్నారు. మరి ఎవరు విన్ అవుతారనేది చూడాలి.
okay sir, thank you so much.